మీ దేవుడైన యెహోవా మాట వినుడి. యిర్మీయా గ్రంథం 26వ అధ్యాయం 13వ వచనం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఎవరి మాటను మనం వింటూ ఉన్నాం? ఈ లోకపరమైనటువంటి మాటలు మనం వింటున్నామా, లేదా దేవుని మాటలు, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మాటలు మనం వింటూ ఉన్నామా? ఈ లోకపరమైనటువంటి మాటలు నిన్ను పాపంలో పడివేయచ్చు. ఈ లోకంలో ఉన్నటువంటి వారి మాటలు నిన్ను స్థిరపరచకపోవచ్చు, నిన్ను బలపరచకపోవచ్చు, నీకు ఆదరణను దయచేయలేకపోవచ్చు. అయితే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మాటలు నిన్ను బలపరిచేవిగా ఉన్నాయి, నిన్ను స్థిరపరిచేటివిగా ఉన్నాయి, నీకు ఆదరణను కలుగజేసేటివిగా ఉన్నాయి. నీ బాధల్లో, నీ సమస్యల్లో, నీ కష్టాల్లో, నీ వేదనలో ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మాటలు గనుక నువ్వు విన్నట్లయితే, ఆయన వాక్యాన్ని గనుక నువ్వు చదివినట్లయితే, ఆయన నీతో స్పష్టంగా మాట్లాడేటువంటి దేవుడిగా ఉన్నాడు. గనుక ఇక నుంచైనా ఈ లోకపరమైనటువంటి మాటలు మనం వినకుండగా దేవుని మాటలు మనం వినేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉన్నారో వారి జీవితాల్లో తండ్రి మీరే వారితో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరు ఏ సమస్యల్లో, ఏ బాధల్లో, ఏ కష్టాల్లో, ఏ వేదనలో ఉన్నారో ప్రభా, మీరే వారితో మాట్లాడి వారికి ఓదార్పు కలుగు చేయమని ప్రార్థన చేస్తూ ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. ఇది నాన్న ఎవరైతే పనులు చేస్తున్నారో, ప్రయాణాలు చేస్తున్నారో, నూతనమైనటువంటి కార్యాలు మొదలు పెడుతున్నారో, వాళ్ళ ప్రయాణాల్లో, పనుల్లో, వాళ్ళ నూతనమైనటువంటి కార్యాల్లో మీరే వారికి తోడై ఉండి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.